హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే నవక శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. బట్ వీళ్ళ దగ్గర సింగిల్ శారీ అయితే కొరియర్ అవైలబుల్గా ఉండదు. మీరు మినిమం 10,000కి పర్చేస్ చేసుకోవాలి. అది కొరియర్ అయినా కానివ్వండి లేదా షాప్ విజిట్ అయినా చేయొచ్చు. బట్ మినిమం 10,000కి అయితే పర్చేస్ చేయాలండి. వీళ్ళ దగ్గర శారీ స్టార్టింగ్ ఫ్రమ్ 165 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట. బట్ ఒకటే డిజైన్లో మీరు అన్ని శారీస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క శారీ అలా మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు బిలో 500లోనే చాలా బెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ మెరూన్ కలర్ శారీస్ అయితే 350 రూపీస్ పడుతుంది. సో ఎండింగ్లో టాజిల్స్ వచ్చి చాలా బాగా కనిపిస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. సెల్ఫ్ కలర్లో చాలా బాగుంది కదా. అండ్ వీటిలో మనకి అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా 350 రూపీసే అండి. ఒకవేళ మీరు సెల్ చేయాలి, రీసెల్ చేయాలి, తక్కువ బడ్జెట్లో ఒక 10,000తో నేను బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ శారీస్ చాలా బెస్ట్ అనమాట. సో ఇవే వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు ఫ్లోరల్లో కావాలన్నా లేదు వేరే వేరే డిజైన్స్లో కావాలన్నా కూడా శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో చూడండి, సేమ్ 350 రేంజ్లోనే మనకి ఇది ఇంకొక వెరైటీ అనమాట. సో బిగ్ బార్డర్ అయితే వచ్చి శారీ అంతా కూడా మనకి అక్కడక్కడ చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇవి కూడా మనకి గిఫ్టింగ్కి కానివ్వండి, సేల్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. 350 రూపీస్కి మీరు పర్చేస్ చేసుకొని హ్యాపీగా ఒక 600 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఒక 100 శారీస్ తీసుకున్నారనుకోండి, మీకు దాంట్లో 70 శారీస్ సేల్ అయ్యి ఒక 30 to 20 శారీస్ అయితే సేల్ కాలేదు అనుకుంటే మీరు ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ కూడా శారీస్ అయితే తీసుకోవచ్చండి. బట్ మొత్తానికి అయితే ఎక్స్చేంజ్ చేసుకోరు. సో ఒక 20 శారీస్ అయితే 100 శారీస్లో ఎక్స్చేంజ్ చేసుకుంటారు.